అండి అందరికీ ఈరోజు కర్రీ వచ్చేసి బొమ్మిడి చేపలు ప్లస్ వంకాయ, వంకాయ బొమ్మిడి చేపలు. బొమ్మిడి చేపలు ఇలా వేయించుకోవాలి. ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వంకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవన్నీ పక్కన పెట్టుకొని కడుక్కోవాలి. సో ఆయిల్, పచ్చిమిర్చి, ఆనియన్స్ మర్చిపోయి కరివేపాకు వీడియో తీసిన సంగతి మర్చిపోయా. కొంచెం కరివేపాకు. సో కొంచెం వేగాలి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్, అవి చేపలు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉంటుంది. ఇప్పుడు ఇందులో వంకాయ, ఇవి తెల్ల వంకాయ, కొంచెం ఉప్పు వేద్దాం. వీటిని ఒక 2 టైమ్స్ కడుక్కుందాం, 2-3 టైమ్స్. ఎందుకంటే ఇందులో అంతా సన్న ఇసుక ఉంటుంది. ఇదండి సన్న ఇసుకుండి మళ్ళీ కూర అంతా ఖరాబ్ అవుద్ది. ఒక 2-3 సార్లు కడుక్కోవాలి. చూసారా ఎంత డస్ట్ వచ్చిందో? ఇదండి 2-3 సార్లు కడుక్కోవాలి బాగా. నీళ్ళు పడబోసి సో ఇదండి శుభ్రంగా 4 టైమ్స్ కడుక్కుందాం. సో ఇదండి ఇప్పుడు ఇందులో చేపలు వేద్దాం.
ఒక్క 2 నిమిషాల తర్వాత కారం అన్నీ వేసేద్దాం. ఇప్పుడు టమాటా, కారం స్పూన్నర, కొంచెం ధనియాల పొడి. కరెక్ట్ స్పీకర్ దగ్గరనే పెట్టినా. కొంచెం కొబ్బరి పొడి, ఒక 2 నిమిషాలు మూత పెట్టేస్తే మగ్గుతుంది. సో ఇదండి, కొంచెం కలిపి కొంచెమే వాటర్ వేద్దాము, ఎక్కువ వద్దు.
దూరంగా స్టోర్ తెచ్చుకుంటున్నా వస్తూ.
ఎవరు వాడెందుకు ఇక్కడ? ఇదండి కొంచెమే వాటరు.
వంకాయ వేసుకుంటున్నాను. నేను చూస్తాను.
ఏం చూస్తానా?
వంకాయ ఇది.
వంకాయ చూస్తావా? వంకాయ ఇంట్లో ఉన్నదా? ఏదో ఏం కర్రీ ఇది చెప్పు. ఇప్పటిదాకా ఫ్యూజ్ చేసినావు కదా.
ఏమయ్యాలంటే దీంట్లో
ఏమయ్యొద్దయ్యా, అన్నీ అయిపోయినాయి. నువ్వు వచ్చేలోపు కూర అయిపోయింది. భయం, ఎందుకంటే నువ్వేమంటావో, మళ్ళీ నేను ఎడిట్ చేసుకోవాలి.
నాకొద్దు.
ఇట్లా ఒక్క 2 నిమిషాలు మూత పెడదాం. ఏం కర్రీ?
వంకాయ.
ఫిష్.
ఫిషా? మరి ఎందుకు వంకాయ అంటున్నా?
ఇగో ఫిష్. ఇది ఏంటిది?
ఫిష్.
సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు కొంచెమే చింతపండు పులుసు, ఎందుకంటే బొమ్మిడి చేపలు కదా, కొంచెం ఒగరు ఒగరు ఉంటుంది. కొంచెమే, ఇంకా అవసరం లేదు. బ్రెడ్ తినిపోరా వస్తున్నా. సో ఇదండి, ఒక్క 2 మినిట్స్ నుంచి బంద్ చేద్దాం. సో ఇదండి కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం.
సో ఇదండి వంకాయ బొమ్మిడి చేపల కర్రీ అయితే అయిపోయింది. Thank you. ఆపే చాలే.